చంద్రబాబుపై నమ్మకంతో భూములిస్తాం. రాజధాని విస్తరణకు గ్రామసభల్లో రైతుల స్పష్టీకరణ. భూములివ్వబోమంటూ వైకాపా నేతల లేఖ. రాజధాని అమరావతి విస్తరణకు ప్రభుత్వం చేపట్టిన రెండో విడత భూసమీకరణకు రైతులు సానుకూలంగా స్పందించారు. గుంటూరు జిల్లా తాడికొండ మండలం పాములపాడు, బేజాత్పురం, రావెల గ్రామాల్లో గురువారం నిర్వహించిన గ్రామసభల్లో ముఖ్యమంత్రి చంద్రబాబుపై నమ్మకంతో రాజధాని అభివృద్ధికి భూములు ఇస్తామని చెప్పారు. ఈ మూడు గ్రామాల్లో పదకొండు వేల నూట పది ఎకరాలను సమీకరించాల్సింది. ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, ఆర్డీఓ శ్రీనివాసరావు రైతుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. ప్రభుత్వం విడుదల చేసిన భూసమీకరణ మార్గదర్శకాల ప్రకారం రైతులకు కల్పించే ప్రయోజనాలను వివరించారు. వారి సందేహాలను నమోదు చేసుకున్నారు. రాజధానిలో తమకు ప్లాట్లు ఇస్తే భూములివ్వడానికి అభ్యంతరం లేదని పాములపాడులో రైతులు చెప్పారు. పదకొండు డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్కు అందజేశారు. బేజాత్పురంలో రైతులు మాట్లాడుతూ భూములివ్వడానికి అభ్యంతరం లేదని, అన్యాయం జరగకుండా చూడాలని కోరారు. చిన్న సన్నకారు రైతులకు ప్రభుత్వం ఇచ్చే ముప్పై వేల కౌలు చాలదని వారిని ఆదుకోవాలని సూచించారు. భూములిచ్చిన వెంటనే తమకు ప్లాట్లు కేటాయించాలని రావెల గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు. ఇద్దరు రైతులు తమతో పాటు బంధువులకు చెందిన ఒక వంద ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. బేజాత్పురం గ్రామసభలో గందరగోళం. బేజాత్పురం గ్రామసభలో కొద్దిసేపు గందరగోళం ఏర్పడింది. మేం భూములివ్వబోమని మీరాసాహెబ్ అనే రైతు చెప్పారు. మీ అభిప్రాయం చెప్పకుండా అందరి తరపున ఎలా మాట్లాడతారంటూ కొందరు రైతులు ఆయన్ను ప్రశ్నించారు. మీరాసాహెబ్ అభిప్రాయం చెప్పనివ్వరా అంటూ మరికొందరు అడ్డు తగిలారు. ఇరువర్గాలు వాదనకు దిగడంతో తోపులాటకు దారితీసింది. పోలీసులు, అధికారులు వారికి సర్ది చెప్పారు. భూసమీకరణకు వ్యతిరేకంగా వైకాపా రైతులను రెచ్చగొట్టేలా వైకాపా నాయకులు వ్యవహరిస్తున్నారు. రావెల గ్రామసభలో కొంతమంది ఆ పార్టీ నేతలు భూసమీకరణకు అంగీకరించబోమంటూ ఎమ్మెల్యేకు లేఖ ఇచ్చారు. దీనిని ఆయన గ్రామసభలో చదివి వినిపించారు. మీరు ఇవ్వకపోయినా ఇచ్చేవారు ఉన్నారని వారికోసం గ్రామసభ నిర్వహిస్తామని ఆయన చెప్పడంతో వైకాపా నేతలు వెళ్లిపోయారు. గ్రామసభలో రైతులు అభిప్రాయాలు. భూసమీకరణకు గ్రామస్తులందరం సహకరిస్తాం. వ్యవసాయం, కులవృత్తుల వారికి రాజధానిలో ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో ప్రాధాన్యం కల్పించాలి. అమరావతిని రాజధానిగా నోటిఫై చేయాలి. ప్రభుత్వం రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్లకు బ్యాంకుల్లో రుణ సదుపాయం కల్పించాలి. crda కమిటీలో స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీకి స్థానం కల్పించాలి. దీనివల్ల ప్రజలు వారికి నేరుగా సమస్యలు చెప్పుకోవడానికి వీలవుతుంది. రెండు వేల పద్నాలుగులో రాజధాని రైతులకు ఒక లక్ష యాభై వేల రుణమాఫీ చేశారు. ఇప్పుడు మూడు లక్షలు చేయాలి. మాస్టర్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి చేసి ఇచ్చే ప్లాట్లలో నలభై అడుగుల రోడ్డు సదుపాయం కల్పించాలి. ఎకరాకు ఒక వెయ్యి ఐదు వందలు గజాల చొప్పున ఇవ్వాలి. రోడ్డు వెంట ఉన్న విలువైన భూములకు జరీబు ప్యాకేజీ ఇవ్వాలి. రావెల గ్రామసభలో అభిప్రాయాలు తెలియజేస్తున్న రైతు.